ఎవరేమనుకుంటే నాకేమి, నాకు తెలుసు నా కుటుంబం అంటే. ఒక స్త్రీ ఇంటి పని అంతా ముగించుకొని తన భర్త చేస్తున్న కొలిమి వద్దకు ఒక పెద్ద ఇనుప రోజు మోసుకెళ్ళేది. దారిలో ఎదురొచ్చిన ముగ్గురు ఆడవాళ్ళు ఆ అమ్మాయిని ఆపి, నీ భర్త చాలా సోమరి, నీ దగ్గర పని చేయించుకుంటున్నాడు అంది. మరొక ఆమె, నీ భర్త చాలా కఠినాత్ముడు, నీతో ఇంత బరువును మోయిస్తున్నాడు అని అంది. నువ్వు ఏమీ ఎదురు చెప్పని అమాయకురాలివి, ఇల్లు పిల్లలు అని పని అయ్యాక ఈ పని చేస్తున్నావు. ఇలా కష్టపడి కష్టపడి నువ్వు ఒకరోజు చనిపోతే నీ భర్త మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఉంటాడు. కుటుంబం కోసం నువ్వింత చేసావని గుర్తుంచుకుంటాడా అని హేళనగా చెప్తూ నూరు పోశారు ఆమెకు. వారి మాటలకు ఆ అమ్మాయి, అవునా, నా భర్త సోమరి కాదు, నేను ఇప్పుడే అతడికి ఈ ఇనుపును మోయడానికి పంపిస్తాను, కాస్త వేచి చూడండి ఇక్కడే అని చెప్పి ఇంటి ముఖం పట్టింది. వాళ్ళ ముగ్గురు ఆ అమ్మాయి భర్త వస్తాడని ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి మళ్ళీ వచ్చింది. వాళ్ళు పగలబడి నవ్వి, ఏంటి నీ భర్త రాలేదా, చేయనని చెప్పాడా అని అడిగారు. అలా ఏం లేదు, నేను వచ్చే హడావిడిలో ఇంటి కిటికీలు వేయడం మర్చిపోయాను. ఇక్కడ ఇనుపకు మమ్మల్ని కాపలా పెట్టి ఇంటి కిటికీలు మూసి భద్రపరచడానికి వెళ్ళాను. ఇనుపకు మమ్మల్ని మీరు చెప్పారని నేను ఆయన గొడవ పడలేము. మా బాధ్యతలేమో మాకు తెలుసు, నా భర్త ఏంటో నాకు తెలుసు, ఎవరో ఏదో అన్నారని ఆ విషయాలను పట్టించుకోను అంటూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఇతరుల విషయాలలో తలదూర్చడం మానేస్తే మనకు చాలా బాగుంటుంది. లేదంటే ఇలాగే ప్రజల దగ్గర పరుల దగ్గర మాటలు పడాల్సి వస్తుంది. ఎవరూ కూడా చెప్పిన మాటలు వినకుండా అన్యోన్యంగా ఉంటారని ఆశిస్తూ మీ సురేష్.